తెలుగులో పద్య కవిత్వంలో ఎన్నో రూపాలు ఉన్నాయి. ఈ భిన్న రూపాలు కవికి కవి స్వేచ్ఛనిచ్చేవి. కొన్ని అంశాలు, కొన్ని భావాలకు కొన్ని రూపాలు అనుకూలంగా ఉంటాయి. ఈ విధంగా ఆ పద్య కవిత్వంలో చాటువు, ద్విపద, అవధాన కవిత్వం, దండకం, ఉదాహరణ, చిత్ర కవిత్వం వంటివి వెలువడ్డాయి. ఇవన్నీ తెలుగు కవిత్వానికి విశేషాంశాలు, తెలుగు కవితా వైవిధ్యానికి చిహ్న పతాకాలు. అందులో ద్విపద ప్రధానమైనది. ద్విపద ఏ కవితా శాఖకు చెందినది? దేశీ కవితా శాఖకు చెందినది. ద్విపద కావ్యాలకు ఆద్యుడెవరు? పాల్కురికి సోమన. అహికామోష్మిక ద్విపద హేతు అన్నది పాల్కురికి సోమనాథుడు. ద్విపదలు ఎక్కువగా ఏ మతానికి చెందినవి? శైవ మతానికి. ద్విపద తొలుత వెలువడినటువంటి రామాయణం ఏది? రంగనాథ రామాయణం. భాగవతం దశమస్కందాన్ని ద్విపద కావ్యంగా రాసింది మడికి సింగన. శ్రీనాథుడు రాసిన ద్విపద కావ్యం పల్నాటి వీరచరిత్ర. నవనాథ చరిత్ర, హరిశ్చంద్రోపాఖ్యానం అనే ద్విపద కావ్యాలు రాసింది గౌరన. ఇలా ద్విపద అందరి.